అంతర్ధానమైన అందగత్తె మూడవ భాగం. విశాలాక్షి మళ్ళీ కృష్ణవేణి గదిలోకి వెళ్ళింది. రండి విశాలాక్షి గారు రండి, మా అబ్బాయిని అమ్మాయిని మీరు చూడలేదనుకుంటాను. వీడే నా కొడుకు కృష్ణమోహన్, ఇది నా కూతురు ఊర్మిళ అన్నది కృష్ణవేణి. కూతురు తండ్రి పోలిక, కొడుకు తల్లి పోలిక. విశాలాక్షి వాళ్ళిద్దరి వైపు చూసి చదువుకుంటున్నారా అని అడిగింది. మోహన్ ఎస్ఎస్ఎల్సి చదువుతున్నాడు. ఊర్మిళ బెనారస్ మెట్రిక్కి వెళ్ళింది, అంతటితో చదువు మానేసింది అన్నది కృష్ణవేణి. మోహన్ ఎర్రగా సన్నగా ఉన్నాడు. చాలా విలువైన దుస్తులు వేసుకున్నాడు. నున్నగా దువ్వుకున్న క్రాఫింగు, నూనుగు మీసాలు, చేతికి రిస్టువాచి, వేళ్ళకి ఉంగరాలు. మనిషిలో టీవీ లేదు కానీ డబ్బుతో వచ్చే అహంకారం కళ్ళల్లో కనపడుతున్నది. ఊర్మిళ పొడుగు, పొడుక్కి తగ్గ లావు, చక్కగా వంపులు తిరిగిన మిలమిలలాడే ఒళ్ళు. ఆ వంపులు స్పష్టంగా కనబడేటట్లు పల్చని పరికిని, పల్చని జాకెట్టు, దానిమీద ఉల్లిపొర ఓని వేసుకున్నది. రెండు జడలు రెండు భుజాల మీద నుంచి ముందుకు పడుతున్నాయి. తెల్లని మెడ, మెల్లో నగలు లేవు. సోఫాలో పడుకున్నది. విశాలాక్షిని చూసి కూడా లేవలేదు. శశి గది చూశారా? ఏమైనా తెలిసిందా? అడిగింది కృష్ణవేణి. చూశాను. ఇంట్లోంచి బయటికి ఎట్లా వెళ్ళిందో అర్థం కావటం లేదు. కృష్ణవేణి గారు, శశికి పెళ్ళయిందా అని అడిగింది విశాలాక్షి. కృష్ణవేణి ఆశ్చర్యంతో, పెళ్ళయిందా అని అడుగుతున్నారే, అదేమిటి? ఇవాళ ఎవరినో పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్నదిగా అన్నది. శశి పెట్టెలో ఒక స్నో సీసాలో మంగళసూత్రాలు ఉన్న నల్లపూసల దండ కనిపించింది. శనివారాలు ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు శశి ఆ దండ వేసుకు వెళ్ళేదని రంగమ్మగారు చెప్పింది అన్నది విశాలాక్షి కృష్ణవేణి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. నోరు తెరుచుకొని ఆశ్చర్యంగా చూసింది కృష్ణవేణి. చిత్రంగా ఉందే, ప్రతి శనివారం ఉదయం మంగళసూత్రం కట్టుకొని బయటికి వెళ్ళేదా? అయితే శశికి ఇదివరకే పెళ్లి అయిందన్నమాట. పెళ్లి కాలేదని చెప్పింది, ఎంత మోసం అన్నది. ఓ అన్నాడు కృష్ణమోహన్. నీకేమన్నా తెలుసా ఈ విషయం అడిగింది విశాలాక్షి మోహన్ని. నాకా? నాకెట్లా తెలుస్తుంది అన్నాడు మోహన్. విశాలాక్షి నవ్వి, శశి చాలా అందమైన అమ్మాయటగా అన్నది. కృష్ణమోహన్ భుజాలు చరిచి, అంతకన్నా అందమైన వాళ్ళు చాలామందే ఉన్నారు అన్నాడు. విశాలాక్షి ఊర్మిళ వైపు తిరిగి, ఏమమ్మా నీకేమైనా తెలుసా ఈ విషయం అడిగింది. నాకేం తెలియదండి అన్నది ఊర్మిళ సోఫాలో పడుకునే. శశి నీతో చనువుగా ఉండేది కాదా అన్నది విశాలాక్షి. నౌకరు నాతో చనువుగా ఉండటమేమిటి అన్నది ఊర్మిళ అతిశయం ఉట్టిపడుతూ. ఇద్దరు ఒకే వయసు వాళ్ళు కదా, చనువుగా ఉండేదేమో అనుకున్నాను అన్నది విశాలాక్షి. ఎవళ్ళ తాహతులో వాళ్ళని ఉంచుతాం, నౌకరికి నాతో చనువేమిటి అన్నది ఊర్మిళ. విశాలాక్షికి ఊర్మిళ వైఖరి చూస్తే ఒళ్ళు మండిపోయింది. ఇంట్లో నౌకరుగా ఉన్నంత మాత్రాన శశికి తనతో మాట్లాడే తాహతు లేనట్లు మాట్లాడినందుకు. శశికళ రాత్రి పది గంటలకు తన గదిలోకి వెళ్ళి పడుకున్నది. తెల్లారి నాలుగు గంటలకి రంగమ్మగారు లేచి చూసినప్పుడు గదిలో లేదు. కనుక రాత్రి పది గంటలకు తెల్లవారి నాలుగు గంటలకి మధ్య శశి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇంట్లో నుంచి బయటికి ఎట్లా వెళ్ళింది? ముందు తలుపు వెనక తలుపు లోపల గడియ పెట్టి ఉన్నాయి. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళెవరో శశికళను బయటికి పంపి తర్వాత తలుపు గడియ పెట్టి ఉండాలి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఐదుగురు. ఈ ఐదుగురిలో ఎవరో ఆ పని చేసి ఉండాలి అన్నది విశాలాక్షి.
కృష్ణవేణి జవాబు చెప్పలేదు. ఊర్మిళ విశాలాక్షి వైపు తిరిగి, విశాలాక్షి గారు, మీరు నెక్లెస్ను గురించి దర్యాప్తు చేస్తున్నారా లేక శశికళను గురించి దర్యాప్తు చేస్తున్నారా అడిగింది కోపంగా. రెండూ దర్యాప్తు చేస్తున్నాను, ఒకదానితో ఇంకోదానికి సంబంధం ఉన్నది అన్నది విశాలాక్షి. మాలో ఎవరో ఒకరం శశికళను బయటికి పంపి తలుపు గడియ పెట్టామే అనుకోండి, శశికళే నెక్లెస్ ఎత్తుకుపోయి ఉంటే మేము ఎవళ్ళమన్నా దాన్ని బయటికి పంపి ఉండటం వల్ల శశికళ దొంగ కాకపోదుగా అన్నది కృష్ణవేణి. ఇంట్లో ఎవరో శశికళ వెళ్ళిన తర్వాత తలుపు గడియ పెట్టి ఉంటే వాళ్ళు శశికళకు దొంగతనంలో సహాయపడ్డారన్నమాట. అట్లా సహాయపడ్డ వాళ్ళెవరో తేలవద్దు. మీరే మీ నెక్లెస్ శశికళకు ఇచ్చి బయటికి పంపారనుకోండి, అప్పుడు శశికళ దొంగ ఎట్లా అవుతుంది అన్నది విశాలాక్షి. కృష్ణవేణి కళ్ళు చిట్లించి, అదేమిటండి, నేను అంత ఖరీదు చేసే నెక్లెస్ శశికళకిచ్చి ఎందుకు పంపుతాను? పంపి ఉంటే పోలీసులకు రిపోర్టు ఎందుకు చేస్తాను? చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారే అన్నది. కోపం తెచ్చుకోకండి కృష్ణవేణి గారు, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగానే చెప్పాను అంతే. మీరు నెక్లెస్ శశికళకిచ్చి పంపారని నా ఉద్దేశము కాదు అంటూ విశాలాక్షి హ్యాండ్ బ్యాగ్లోంచి లెటర్ పేడ్ పెన్ను తీసింది. నిన్న రాత్రి మీరందరూ ఎక్కడికి వెళ్ళారో, ఎన్ని గంటలకు ఇంటికి తిరిగి వచ్చారో, వచ్చాక ఏం చేశారో విపులంగా చెప్పండి అన్నది. దానికేం, నిన్న సాయంకాలం నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను, ఒంట్లో బాగాలేదు, భోజనానికి కూడా క్రిందికి వెళ్ళలేదు, రంగమ్మ ఇక్కడికే భోజనం తెచ్చింది అన్నది కృష్ణవేణి. విశాలాక్షి అది రాసుకొని తర్వాత అడిగింది. పడుకున్నాను, నిద్రపోయాను, తెల్లవారి రంగమ్మ వచ్చి నిద్ర లేపేంత వరకు మెలకువ రాలేదు అన్నది కృష్ణవేణి. విశాలాక్షి ఊర్మిళ వైపు తిరిగి నువ్వు అని అడిగింది. సాయంకాలం సినిమాకి వెళ్ళాను. ఏ సినిమాకి? పారగన్కి. ఒక్కదానివే వెళ్ళావా? అవును. ఎందులో వెళ్ళావు? కారులో. నువ్వే డ్రైవ్ చేశావా? ఊర్మిళ లేచి కూర్చున్నది. ఏమిటి ప్రశ్న? నేనెందుకు డ్రైవ్ చేస్తాను, డ్రైవర్ ఉండగా అన్నది కోపంగా. ఏ క్లాసులో కూర్చున్నావు? రెండున్నర టికెట్ కొని బాల్కనీలో కూర్చున్నాను. ఎన్ని గంటలకు వెళ్ళావు? సరిగ్గా ఆరు గంటలకు వెళ్ళాను. తొమ్మిదిన్నరకు ఇంటికి వచ్చి భోజనం చేశాను. అన్నం తిన్న తర్వాత ఏం చేశావమ్మా అని అడిగింది విశాలాక్షి. పడుకొని నిద్రపోయాను. రాత్రి నిద్ర మధ్యలో లేవలేదా? లేదు. తెల్లారి ఎప్పుడు లేచావు? శశికళ మాయమైందని ఇంట్లో గొడవగా ఉంటే నిద్ర మెలకువ వచ్చింది. Thanks అని విశాలాక్షి కృష్ణమోహన్ వైపు తిరిగింది. ఏమయ్యా నీ సంగతి అడిగింది. నేను అంతే అన్నాడు నిర్లక్ష్యంగా. అంతే అంటే రాత్రి పడుకున్నాను, తెల్లారి లేచాను. విశాలాక్షి నవ్వుతూ, అలా కాదు, విపులంగా చెప్పాలి. నిన్న సాయంకాలం ఎక్కడికి వెళ్ళావు? బీచ్కి వెళ్ళి స్నేహితులతో బీచ్లో గడిపి రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతాల ఇంటికి వచ్చి భోజనం చేశాను. తర్వాత మేడ మీదకి వచ్చి పడుకున్నాను. రాత్రి నిద్ర లేవలేదా? లేవలేదు. సరిగ్గా జ్ఞాపకం చేసుకో అబ్బాయి అంటూ విశాలాక్షి కృష్ణమోహన్ కళ్ళలోకి సూటిగా చూసింది. విశాలాక్షి చూపు భరించలేక కృష్ణమోహన్ మొహం తిప్పేసుకున్నాడు. రాత్రి ఏ మంచినీళ్ళ కోసమో క్రిందికి వెళ్ళి ఉంటావు, జ్ఞాపకం చేసుకో, అప్పుడు శశికళ గదిలో ఉన్నది లేనిది చూసి ఉంటావు అన్నది విశాలాక్షి. కృష్ణమోహన్ కొంచెం కంగారు పడ్డాడు. నేను రాత్రి నిద్ర లేవలేదని చెప్పానుగా, ఇంకా అడుగుతారెందుకు అన్నాడు విసుగ్గా.
కోపం తెచ్చుకోకు. రాత్రి నువ్వు నిద్ర లేవలేదన్నమాట. రంగమ్మగారు లేవలేదట. ఇక మిగిలింది ధర్మారావు గారు. సరే, మొన్నటి విషయం ఆలోచిద్దాం. కృష్ణవేణి గారు, మీరు మొన్న సాయంత్రం మీ చెల్లెల్ని చూడటానికి కంజీవరం వెళ్ళారు. ఎన్ని గంటలకు బయలుదేరారు? అడిగింది విశాలాక్షి. ఆరు గంటలకి కాస్త ముందో వెనకో బయలుదేరాను. ఎన్ని గంటలకు కంజీవరం చేరుకున్నారు? ఏడు గంటల ప్రాంతాల చేరుకున్నాను. కంజీవరంలో మీ చెల్లెలి ఇల్లు ఎక్కడుంది? కామాక్షి దేవాలయం పక్కన నాలుగో ఇల్లు. మీ చెల్లెలి పేరు తులసి. కంజీవరం నుంచి మళ్ళీ ఎప్పుడు బయలుదేరారు? కృష్ణవేణి కొంచెం తటపటాయించి ప్రొద్దున అన్నది. ప్రొద్దున ఎన్ని గంటలకు? తొమ్మిది గంటలప్పుడు. ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చారు? మధ్యాహ్నం మూడింటికి. ఎందుకంత ఆలస్యమైంది? దోవలో కారు చెడిపోయింది. ఎక్కడ? పూనమల్లి దగ్గర. పూనమల్లికి ఎంత దూరంలో? కృష్ణవేణి విసుగ్గా చూసి నాకు తెలియదు, డ్రైవర్ని అడగండి అన్నది. మీ డ్రైవర్ పేరు? వైకుంఠం. సరే, ఇక నేను వెళ్తాను అని లేచింది విశాలాక్షి. కృష్ణవేణి విశాలాక్షి దగ్గరగా వెళ్ళి, విశాలాక్షి గారు, ఈ నెక్లెస్ క్లెయిమ్ గురించి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏమైనా తగాదా చేస్తారా అడిగింది. చూడాలి, ఒక విషయం మాత్రం నిజం, మీరు నెక్లెస్ అజాగ్రత్తగా డ్రాయర్ సొరుగులో పెట్టి కంజీవరం వెళ్ళారు అన్నది. విశాలాక్షి క్రిందికి దిగి వెళుతూ మెట్ల ప్రక్కన నిల్చున్న రంగమ్మను చూసింది. వస్తానమ్మా రంగమ్మ, శశికళ తిరిగి వచ్చినా ఆమె గురించి ఏమైనా తెలిసినా నాకు ఇంకేమైనా చెప్పవలసి ఉన్నా టెలిఫోన్ చేయి అంటూ ఒక కార్డు ఇచ్చింది రంగమ్మకి. సరేనండి అన్నది రంగమ్మ. విశాలాక్షి వెళ్ళి కారు ఎక్కి ఇంజన్ స్టార్ట్ చేయబోతుండగా ఏదో జ్ఞాపకం వచ్చి కారు దిగింది. చకచక ఇంటి ప్రక్కన ఉన్న మోటార్ షెడ్ వైపు వెళ్ళింది. షెడ్ తలుపు దగ్గరకు వేసి ఉంది. తలుపు తెరుచుకొని విశాలాక్షి లోపలికి వెళ్ళింది. అది విశాలమైన షెడ్. దాదాపు మూడు కార్లు పడతాయి అందులో. లోపల ఒక కారు ఉంది. తలుపుకి ఎదురుగా ఇంకో గుమ్మం ఉంది. డ్రైవర్ ఆ గదిలో ఉన్నాడేమోనని తలుపు తట్టబోయింది. అంతలో ఏదో చప్పుడయింది. ఏమిటా అని వెనక్కి తిరిగింది. కారు క్రింద నుంచి రెండు కాళ్ళు బయటికి చాచి ఉండటం చూసింది. చాలా పెద్ద పాదాలు. విశాలాక్షి గుండె జల్లుమంది. తేరుకొని తనలో తను నవ్వుకున్నది. వైకుంఠం అని పిలిచింది. ఎవరు? లాయర్ని. కారు కింద నుంచి బయటికి వస్తావా? నీతో మాట్లాడాలి అన్నది. ఒక్క నిమిషం, ఈ స్క్రూ బిగించి వస్తాను అన్నాడు వైకుంఠం కారు క్రింది నుంచి. విశాలాక్షి తలుపు దగ్గరే నిలబడ్డది. వైకుంఠం కారు క్రింది నుంచి బయటికి వచ్చాడు. అతన్ని ఆశ్చర్యంతో చూస్తూ విశాలాక్షి రెండు నిమిషాలు మాట్లాడలేదు. భారీ మనిషి, పొడుగు, పొడుక్కి తగ్గ లావు, ఉంగరాల జుట్టు, తీర్చిదిద్దిన ముఖ రేఖలు, నీలం రంగు ప్యాంటు, ప్యాంటు లోపలికి బనియను, చేతికి రిస్టి వాచి. అతన్ని బయట విడిగా చూస్తే డ్రైవర్ అని ఎవ్వరూ అనుకోరు. చాలా అందమైన విగ్రహం. సినిమాల్లో చేరి ఉంటే పైకి వచ్చేవాడు అనుకుంది విశాలాక్షి. ధర్మారావు గారి ఇంట్లో పోయిన నెక్లెస్ గురించి ఇన్సూరెన్స్ కంపెనీ తరఫున దర్యాప్తు చేస్తున్నాను అన్నది విశాలాక్షి. డ్రైవర్ తల ఊపాడు. నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలి. ఒక్క క్షణం ఉండండి, ఇప్పుడే వస్తాను అని వైకుంఠం తలుపు తెరుచుకొని గదిలోకి వెళ్ళాడు. సబ్బుతో చేతులు ముఖము శుభ్రంగా కడుక్కొని బనియన్ పైన సిల్క్ షర్ట్ వేసుకొని విశాలాక్షి దగ్గరికి వచ్చి ఏం అడగాలండి అన్నాడు. అతని మాటలు, అతని ఉచ్చారణ వింటుంటే చదువుకున్నవాడిలా కనిపించాడు.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు? అడిగింది విశాలాక్షి. వైకుంఠం నవ్వాడు. నవ్వుతూ ఉంటే అందమైన పండ్ల వరుస తలతల మెరిసింది. ఇంటర్ పాస్ అయినాను అన్నాడు. ఇంటర్ పాస్ అయి డ్రైవర్ పని ఎందుకు చేస్తున్నావు? అడిగింది. ఇంటర్ పాస్ అయిన వాడికి ఏ గుమాస్తా ఉద్యోగమో దొరుకుతుంది. యాభయో అరవయో జీతం ఇస్తారు. ఇక్కడ తొంభై రూపాయలు ఇస్తున్నారు అన్నాడు వైకుంఠం. ఎంత ఇచ్చినా డ్రైవర్వేగా. అయితే ఏం, ఇది మాత్రం ఉద్యోగం కాదా? చదువుకుంటే మాత్రం డ్రైవర్ పని చేయకూడదా? ఈ పనిలో న్యూనత ఏమున్నది అన్నాడు వైకుంఠం. న్యూనత అని కాదు, కానీ చదువుకున్న వాళ్ళు డ్రైవర్ పని సాధారణంగా చెయ్యరు అన్నది విశాలాక్షి. నాకు అటువంటి అభ్యంతరం లేదు. ఎక్కువ జీతం వస్తుంది. మెకానిక్ పని నాకు ఇష్టం. ధర్మారావు గారిని పెట్టుబడికి కొంత డబ్బు అప్పు అడిగి వర్క్షాప్ పెట్టుకోవచ్చని నా ఆశ. పుస్తకాలు చదువుకొని ఎక్కువ విజ్ఞానం సంపాదించుకునేందుకు కావలసినంత తీరిక ఉంటుంది. ధర్మారావు గారు ఆయన భార్య నన్ను చాలా మర్యాదగా చూస్తున్నారు కనుక డ్రైవర్గా పనిచేయడం నాకు ఏమీ ఇబ్బందిగా లేదు అంటూ నవ్వుతూ చేతి గడియారం చూసుకున్నాడు వైకుంఠం. అయ్యగారు బయలుదేరే టైం కావచ్చింది. కారు ట్రబుల్ ఇస్తుంది, ఇంకా కొంచెం రిపేర్ చేయాలి అన్నాడు. సరే, త్వరగా నా పని ముగిస్తాను, కూర్చుందాం పద అన్నది విశాలాక్షి. రండి అని వైకుంఠం గదిలోకి దారితీశాడు. అతని వెనకే విశాలాక్షి వెళ్ళింది. అది చిన్న గది, కిటికీలు లేవు, వెంటిలేటర్స్ మాత్రం ఉన్నాయి. ఒక మూల బల్ల కుర్చీ, ఇంకో మూల బకెట్టులో నీళ్లు, చెంబు, గోడకి సబ్బు పెట్టుకునే ట్రే ఉన్నాయి. ఓ ప్రక్కగా కోటు స్టాండు ఉన్నది. వైకుంఠం విశాలాక్షిని ఆ గదికి ప్రక్కన ఉన్న గదిలోకి తీసుకువెళ్ళాడు. అది చిన్న గదే కానీ అందులో వస్తువులు చాలా అందంగా అమర్చి ఉన్నాయి. చిన్న మంచం, దాని మీద మెత్తని పరుపు, తెల్లని దుప్పటి, శాటిన్ దిండ్లు, ఓ బుక్ షెల్ఫ్లో కొన్ని పుస్తకాలు, మంచం వెనక చిన్న బల్ల మీద టేబుల్ ఫ్యాన్, ఇంకోవైపు ఒక బల్ల కుర్చీ, బల్ల మీద స్క్రూ డ్రైవర్లు, ఫ్లయర్స్ మొదలైన పనిముట్లు, బల్ల పక్కన గాడ్రేజ్ బీరువా. విశాలాక్షి గదంతా ఒకసారి కలియజూసింది. గది చాలా నీటుగా పెట్టావు, చాలా వస్తువులు సంపాదించావే. ఖర్చు లేదు, భోజనం కూడా ఇక్కడే, జీతం ఏం చేస్తాను, ఇవన్నీ కొన్నాను అన్నాడు వైకుంఠం. నెక్లెస్ పోయిన విషయం నీకు తెలుసా? తెలుసు. శశికళ ఇవాళ పొద్దున నుంచి కనబడటం లేదట, ఆ విషయము తెలుసా? విన్నాను అన్నాడు వైకుంఠం. శశికళతో నీకు బాగా పరిచయం ఉందా? లేదు, అవసరముంటే గాని నాతో మాట్లాడేది కాదు. నేను తనతో ఎక్కువగా మాట్లాడటం ఆమెకిష్టం లేదు, అందువల్ల నేను అవసరముంటే గాని మాట్లాడేవాణ్ణి కాను. శశికళ చాలా అందమైన అమ్మాయటగా? అవును, బాగానే ఉంటుంది. నీకు పెళ్ళయిందా? లేదు, శశికళకు పెళ్లి కాలేదు. ఇద్దరు ఒకే చోట ఉంటున్నారు. నువ్వు ఆమెతో స్నేహం చేసుకునేందుకు ప్రయత్నించకపోవడం ఆశ్చర్యంగా ఉన్నది అన్నది విశాలాక్షి. వైకుంఠం నవ్వి, ప్రయత్నించాను, లాభం లేకపోయింది. శశికళకు నేను అందంగా లేనేమో అన్నాడు. నేనెవరికీ చెప్పనులే, నిజం చెప్పు అన్నది విశాలాక్షి. నిజమే చెప్తున్నాను, శశికళ ఇంకెవరినో ప్రేమించిందట. పెళ్లి కూడా ఏర్పాటైంది ఇవాళ. ఈ పాటికి పెళ్లి అయి ఉండవలసింది అన్నాడు వైకుంఠం. విశాలాక్షి లేచి తలుపు దగ్గరికి వెళ్ళి, ఈ తలుపుకి అవతల ఏముంది అడిగింది. ఇంట్లోకి తెరుచుకుంటుంది అన్నాడు వైకుంఠం. ఓహో, ఇంట్లోకి దారి అన్నమాట. తలుపుకి తాళం ఉన్నదేం? ధర్మారావు గారు కొంచెం పాతకాలం మనిషి. రాత్రిపూట నేను ఇంట్లోకి వెళ్ళే వీలుంటే తన కూతురి కన్యాత్వం పోతుందేమో అని ఆయన భయం అన్నాడు నవ్వుతూ. ఈ తలుపు ఎప్పుడు తెరవరా? తెరవరు.
నిన్న రాత్రి శశికళ ఈ తలుపు తెరుచుకొని షెడ్లోకి వచ్చిందా? అడిగింది విశాలాక్షి నెమ్మదిగా. వైకుంఠం ఉలిక్కిపడ్డాడు. అంతలో సర్దుకొని మీకు ఆ అనుమానం ఎందుకు కలిగింది? ఎదురు ప్రశ్న వేశాడు. శశికళ ఇంట్లోంచి వెళ్లేందుకు వేరే దోవలేదు. వాకిలి తలుపు, పెరటి తలుపు లోపల గడియలు పెట్టి ఉన్నాయి. ఇంకా మిగిలింది ఈ ద్వారం ఒక్కటే అన్నది విశాలాక్షి. ఇంట్లో ఎవరో శశికళను బయటికి పంపి తర్వాత తలుపు గడియ పెట్టి ఉండవచ్చుగా అన్నాడు వైకుంఠం. అందరూ శశికళను బయటికి పంపలేదన్నారు. అట్లాగే అంటారు, నిజం చెబుతారా అన్నాడు వైకుంఠం. వైకుంఠం, నువ్వు నిజం చెప్పడం లేదు, ఏదో దాస్తున్నావు. నేనేమీ దాచడం లేదు. నీ మాటల్లో ఏదో దాస్తున్నట్లు స్ఫురిస్తుంది, అదేదో చెబుతావా? నా యజమానుల గురించి నేను ఏమీ చెప్పకూడదు. నీకు తెలిసిన విషయాలు నువ్వు చెప్పకపోతే శశికళ ఎందుకు వెళ్ళిపోయింది, ఎట్లా వెళ్ళింది తెలియదు. దొంగతనం ఆమె మీదికే వస్తుంది అన్నది విశాలాక్షి. రానివ్వండి, శశికళ ఏమంత అమాయకురాలు కాదు అన్నాడు వైకుంఠం. విశాలాక్షి వైకుంఠం కళ్ళల్లోకి చూసి అమాయకురాలు కాదని ఎందుకంటున్నావు అడిగింది. చెప్పానుగా, శశికళను ఎవరో ఇంట్లోంచి పంపి తలుపు లోపల గడియ పెట్టి ఉంటారని అన్నాడు వైకుంఠం. అయితే? అడిగింది విశాలాక్షి. మీరే ఊహించుకోండి. ఊహించుకోవడం ఎందుకు, నీకు తెలిసింది చెప్పవచ్చుగా. ఈ ఇంట్లో ఎవరికీ శశికళతో సంబంధం లేదు అనుకోకండి. ఆ రహస్యం బయటపడకుండా జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు. తన హోదాకి శశికళ తగదని ఆయన ఉద్దేశమై ఉంటుంది. కానీ శశికళను చూస్తే ఆయనకు వెర్రి మోజు. ఆయనతో రహస్యంగా ప్రేమ కలాపాలు సాగించి శశికళకు విసిగెత్తిపోయింది. శశికళ పెళ్లి చేసుకోదలిచిన అతను మంచి ఉద్యోగంలో ఉన్నాడని విన్నాను. అతన్ని పెళ్లి చేసుకొని సుఖంగా ఉందామనుకుంది ఆమె. కానీ ఈయనకు శశికళ తనను వదిలి వెళ్ళిపోవడం ఇష్టం లేదు. ఆమె తనకి కావాలి కనుక పెళ్లి చేసుకొని వెళ్ళిపోవద్దని శశికళను ప్రాధేయపడ్డాడు అనుకోండి. తర్వాత పెళ్లి మానేసి అతనికి ప్రియురాలిగా ఉండటానికి శశికళ కొన్ని షరతులు పెట్టి అవి చెల్లిస్తే ఒప్పుకుంటాను అన్నదనుకోండి. వాటిలో ఒక షరతు ఆ నెక్లెస్ తనకివ్వడం అయి ఉండవచ్చుగా అన్నాడు వైకుంఠం. విశాలాక్షి నవ్వి, బాగుంది, నువ్వు ఊహించిన విషయాలు హేతువాదానికి నిలవవు అన్నది. ఎందుకని? అర్ధరాత్రి ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోవాలి? ఇక్కడ ఉద్యోగం మానేసి ఇంకా ఎక్కడన్నా ఉండవచ్చుగా అడిగింది విశాలాక్షి. తన ప్రేమ కలాపం నిన్న రాత్రి బయటపడి ఉండవచ్చు, అందుకని పారిపోయి ఉండవచ్చు అన్నాడు వైకుంఠం. అయితే నెక్లెస్ పోయిందని రిపోర్టు ఎందుకు ఇస్తారు? అది మీరే ఊహించుకోవాలి. సరే, ఊహించుకుంటాను. ఇదంతా నీ ఊహేనా, ఏదైనా ఆధారం ఉందా అడిగింది విశాలాక్షి. వైకుంఠం ఒక్క నిమిషం ఆలోచించాడు. నేను చెప్పానని బయట పెట్టకండి. ఒకరోజు ధర్మారావు గారు రాత్రి తొమ్మిదింటికి క్లబ్ నుంచి వస్తున్నారు. శశికళ బస్టాండ్ దగ్గర నిలబడి ఉంది. ధర్మారావు గారు కారు ఆపమని ఇంటికేనా అని అడిగి కారెక్కమన్నారు. నేను కారు డ్రైవ్ చేస్తూ ఒకసారి వెనక్కి తిరిగి చూశాను. ఏం చూశావు? అది ఎవరికి చెప్పవలసిన విషయం కాదు అన్నాడు వైకుంఠం నవ్వుతూ. కనుక ధర్మారావు గారికి శశికళకు సంబంధం ఉన్నదని, ధర్మారావు గారే నెక్లెస్ శశికళకిచ్చి పంపివేసి ఉంటారని నీ అనుమానం. ధర్మారావు గారికి శశికళకి సంబంధం ఉన్న విషయం కృష్ణవేణమ్మకు తెలుసా అడిగింది విశాలాక్షి.
ఏమో, నీ అనుమానం సబబుగా లేదు. ధర్మారావు గారే నెక్లెస్ శశికళకు ఇస్తే కృష్ణవేణమ్మ పోలీసులకు రిపోర్టు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? పోలీసులు శశికళను పట్టుకొని ప్రశ్నిస్తే ధర్మారావు గారే తనకు నెక్లెస్ ఇచ్చిన విషయం చెప్పివేయదా? అది ధర్మారావు గారికి నామర్దా కాదా అన్నది విశాలాక్షి. ధర్మారావు గారు నెక్లెస్ శశికళకు ఇచ్చినట్లు సాక్ష్యం ఏముంది? అబద్ధం చెప్తున్నది అంటారు ధర్మారావు గారు అన్నాడు వైకుంఠం. Thanks Vaikuntham, ఇక నేను వెళ్ళి వస్తాను అన్నది విశాలాక్షి. ఇంకో విషయం జ్ఞాపకం వచ్చింది, అది కూడా చెబుతాను వినండి అని వైకుంఠం, రెండు నెలల కిందట ఒకరోజు రాత్రి మెట్ల దగ్గర ఏదో చప్పుడైంది. అప్పుడు నేను ఏదో పుస్తకం చదువుకుంటున్నాను. తలుపు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. గుసగుసల్లో మాట్లాడుకుంటున్నారు ఎవరో. చెవులు నిక్కపొడుచుకొని విన్నాను. కృష్ణమోహన్, శశికళ. గుడ్ గాడ్, తండ్రితోనూ కొడుకుతోనూ కూడానా అనుకున్నాను అన్నాడు. Thanks, మళ్ళీ కలుసుకుందాం అని విశాలాక్షి తలుపు వరకు వెళ్ళి చటుక్కున వెనక్కి తిరిగి, వైకుంఠం, కృష్ణవేణమ్మ కంజీవరం నుంచి వస్తున్నప్పుడు దోవలో కారు చెడిపోయిందటగా అని అడిగింది. అవును. రిపేర్ చేయడానికి ఎంతసేపు పట్టింది? చాలాసేపు పట్టింది. ఎందుకు? ఫ్యాన్ బెల్ట్ తెగిపోయింది. పూనమల్లికి ఎంత దూరంలో ఆగిపోయింది? పూనమల్లి దాటిన తర్వాత. Thanks అన్నది విశాలాక్షి.